చక్కటి సాహిత్యం, సాహిత్యంలో ఉన్న మాటలకి తగ్గట్టుగా దృశ్యాలు, పాట చిత్రీకరణ, ఆ కథాపాత్రలు ఏ లొకేషన్లో ఉన్నాయో, అంటే ఆ లొకేషన్ ఏమంటారు, ఏ ప్రదేశంలో ఉన్నాయో ఆ ప్రదేశానికి తగ్గట్టుగా ఒక సందర్భం, ఆ సందర్భానికి తగ్గట్టుగా ఒక గీతం, గీతానికి తగ్గట్టుగా సాహిత్యం, సాహిత్యానికి తగ్గట్టుగా అతి గొప్ప బాణి. సో అది పాట అంటే, ఇది పాట అంటే. సో పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చినటువంటి ఈ బాణి ఇప్పటికీ ఇంత తాజాగా ఉండి ప్రజాదరణ పొందుతోంది అంటే అవన్నీ అంత చక్కగా కలిసాయి, అంత అంత చక్కగా నప్పాయి. దర్శకులు, నిర్మాతలు, క్రియేటర్స్ అంటే సంగీత దర్శకులు, రచయితలు అందరూ కూడా ఒక చక్కని టేస్ట్తో పనిచేస్తే ఇలాంటి అవుట్పుట్ వస్తుంది. అది ఎన్ని దశాబ్దాలైనా, శతాబ్దాలు అంటే సంగీతం ఉన్నంత వరకు ఇంకా ఉండిపోతాయి అది ఇలాంటి పాటలు. moahana రాగం లేదా pahaadi అనుకోవచ్చు లో చేసినటువంటి అతి గొప్ప బాణీలో ఇది ఒకటిగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సంగీత దర్శకులు రవి గారి అద్భుత సృష్టి. ఈ సినిమా hamraaz అని చెప్పి ఒక హిందీ సినిమాలో పాట ఇది. ఈ సినిమాకి ఆ ఏడాది సినిమాటోగ్రఫీ అంటే ఛాయాగ్రహణానికి నేషనల్ అవార్డు అంటే జాతీయ పురస్కారం, అలాగే ఫిలింఫేర్ పురస్కారం రెండు వచ్చాయి. సంగీతానికి రాలేదు, ఎందుకైనా రాలేదు మరి. బట్ గాయను గాయకునికి ఆయనకు వచ్చింది. ఎవరు? మహేంద్ర కపూర్ గారు పాడారు. నాకు చాలా ఇష్టమైన గాయకులు ఆయన ఒకరు. ఆయన పాడినటువంటి పాట ఆయనకు వచ్చింది అవార్డు. బహుశా రాకపోవడానికి కారణం ఏంటంటే అప్పట్లో పాలిటిక్స్ అవన్నీ చెప్పుకోవడానికి లేదు, అందరూ అద్భుతంగా కంపోజ్ చేసేవారు కాబట్టి ఒక చక్కటి పోటీ ఉండేది. మేబీ ఆ పోటీల్లో కొంచెం బెటర్గా ఒక కంపోజిషన్ అనిపించి ఇంకొకళ్ళకి అవార్డు ఇచ్చి ఉండొచ్చు తప్ప ఇది ఏ రకంగా నువ్వు తీసిపోయేటువంటి పాటలు కాదు ఈ సినిమాలో. ఐదు పాటల్లో నాలుగు సూపర్ డూపర్ హిట్స్. అది సంగీత దర్శకుడి ప్రతిభ అలా మనకు కనబడుతుంది. ఎనీవేస్, హిందీ సినిమా కాబట్టి నేను ఎక్కువ విశేషాలు చెప్పలేదు, చాలా క్లుప్తంగా చెప్పాను.
ఈ పాట వరుస సంఖ్య ప్రకారం ఎప్పటి నుంచో ఉండిపోయింది, కొన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నారు. ఈ మధ్య మళ్ళీ దీనికి ప్రత్యేకంగా విన్నపాలు రావటం వల్ల క్రమంలో ఇది వచ్చిందనమాట. ఎనివే నాకు చాలా సంతోషంగా ఉంది. హిందీ పాట ఈ మధ్య కొంచెం ఫ్రీక్వెంట్గానే చేస్తున్నాను, వెరీ హ్యాపీ. ఇది neelay gagan kay thalay అనే పాట, సాహిర్ లూధియాన్వి గారి రచన, గీత రచన, రవి గారి సంగీతం, మహేంద్ర కపూర్ గారి గానం. ఇది ఎఫ్ షార్ప్ స్కేల్లో ఉంది. మొన్ననే అనుకున్నాం ఏం పాట, నవమన్మధుడ. ఇక్కడ నుంచి శుద్ధ ధనియాసి అంటే అన్నీ నల్ల మెట్లు వస్తాయి, అలాగే ఇక్కడ నుంచి మోహనరాగం అంటే అన్నీ నల్లవే వస్తాయి అట్లా. సో తక్క దిమ్మి తక్క చతురస్ర జాతికి చెందినటువంటి నడకే. చాలా చిన్న పాట, చాలా సులువైన పాట, అందువల్ల ఈ ఒక్క భాగంలోనే అయిపోతుంది. మరొకసారి మనం ఎన్నోసార్లు అనుకున్న విషయమే, greatest truths are the simplest అంటారంటే గొప్ప గొప్ప విషయాలు చాలా సరళమైనవి, చాలా సులువైనవిగా అనిపిస్తాయి. సో ఈ పాట కూడా అటువంటిదే. ఎంత సులువైన బాణియో అంత గొప్ప బాణి. సో మొదలు పెడదాం. ఫస్ట్ మనకి సంతూర్ మీద అంతే. సో ఎస్ ప స స ప స ప స స ప స అట్లా సంతూర్ మీద ఇచ్చారు. వాయిద్యాలు, వాడిన వాయిద్యాలు కూడా అన్నీ కూడా పహాడ్ అంటే కొండలు, కొండల్లోనే చిత్రీకరించారు. దానికి తగ్గట్టుగానే సంతూర్, వాదియా అంటారు, అంటే కాశ్మీర్లో ఉన్నటువంటి వాయిద్యం అది. అలాగే ఫ్లూట్, సరే స్ట్రింగ్స్ జనరల్గా హిందీ పాటలు ఉంటాయి, ఇంతే వాయిద్యాలు. సో ఇది అయిపోయిన తర్వాత పల్లవి స్టార్ట్ అయిపోతుంది. అంతే చిన్న మ్యూజిక్. ఇక్కడి నుంచి పాట. గ ప the the ప ప గ గ రి సరి గ గ రి రి స స. ఆహా, మీరు గమకాలు చూస్తే కొన్ని సాతో ఉంటాయి, కొన్ని నీతో ఉంటాయి. ఇక్కడ గా దగ్గర గమకం మాతో కూడా వచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు మనకి పహాడి అని అర్థం చేసుకోవచ్చు. అనుపల్లవి ఆయన పాడతారు, ఎంత మధురంగా అంటారు.
ఆహా. ప ప ప ద ప ప స ప ప ప ద ప ప స ప ప గ గ రి రి స స. ఆహా ఆహా. ఒకటే లైన్, పల్లవి ఒకటే లైను, ఈ అనుపల్లవి ఒకటే లైను, చరణం కూడా ఒకటే లైన్ అంతే. సో బట్ మ్యూజిక్ మార్చారు డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్తో, బ్యాక్గ్రౌండ్స్ మాత్రం ఇచ్చారు. ఫైవ్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి ఈ పాటలో, అంటే ఆరు చరణాలు అనమాట. రెండో సంగీతం మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఫ్లూట్ మీద. ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను, చివరిలో వీడియో చివరిలో మొత్తం అంతా వాయించి చూపిస్తాను పాట అంతా. అది కూడా చూడండి ఎంత చిన్న బిట్టు, ఎంత గొప్పగా ఉందో. అనగానే మళ్ళీ మనకి Santhoor మీద ఎఫ్ షార్ప్ మేజర్ కార్డ్ అనమాట అని ఇచ్చారు. ఇక్కడి నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది. బాబా బాబా బా, ఆ కనెక్షన్ కనెక్షన్ ఎంత గొప్పగా ఉందో. గ ప ప ప ద ద గ గ ప ప ప ప the the గ గ ప ప ప ప the the స the the sorry గ ప ప ప ప the the స స the the ప ప గ రి స గ అని స గ రి గ అని తీసుకుంటారు మళ్ళీ పల్లవి కనెక్షన్. ఆహాహాహా. తర్వాత చరణం అయిపోయింది, ఫస్ట్ చరణం అనుకోవచ్చు దీన్ని. మళ్ళీ మధ్య పల్లవి పాడారు కదా, ఇప్పుడు Santhoor మీద మళ్ళీ నెక్స్ట్ మ్యూజిక్ అంటే మూడో సంగీతం.
ఎంత క్యూట్గా, ఎంత స్వీట్గా, ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి బిట్స్. స స స స రి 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 గ రి స రి ద స ప స స స స స రి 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 గ రి స రి స గ ప. Yes, okay. అయితే ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళే ముందు ఒక రెండు నిమిషాలు ఎప్పుడు చెప్పుకునే విషయాలే ఆనవాయితీగా రెండు రెండు నిమిషాలు, జస్ట్ టూ మినిట్స్. ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు మొట్టమొదటిసారి విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి అప్పుడప్పుడు ఇట్లా హిందీ పాటలు కూడా ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఆ స్క్రీన్ పై కనిపించే తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అంటే సూచనలు అన్నీ మీరు ఫాలో అవుతూ వెళ్తే, అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్షిప్. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఇప్పటికే. నేను డిజైన్ చేసిన కీబోర్డ్ కోర్స్ అది. అది చూసి చక్కగా ప్రారంభికులు, బిగినర్స్ కూడా చూసి నేర్చుకోవచ్చు కీబోర్డు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో ఉందన్నమాట. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది ఆ ఫ్లూట్ కోర్స్ ద్వారా. అందువల్ల ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వని వాళ్ళకి ఎప్పుడు నేను చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. ఈ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి పూర్తిగా మొదటి నుంచి చివరి ఫ్రేమ్ దాకా, మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. అందువల్ల నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. తర్వాత జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వస్తున్నట్టు చాలామంది చెప్తున్నారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య కొంతమంది మరి ఆండ్రాయిడ్ ఫోన్లో కూడా సమస్యలు వస్తున్నట్టు చెప్తున్నారు. నాకేం అర్థం కావట్లేదు, మరి యూట్యూబ్ ద్వారా చూసుకోవాలి దీన్ని. ఇక మా వాళ్ళు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీకు ఇచ్చేటువంటి ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. దాని ద్వారా కూడా అవ్వకపోతే మరి మేము ఇంకేం చేయలేము, సరేనా? ఇప్పుడు మూడో సంగీతం అయిపోయింది కాబట్టి మళ్ళీ చరణం ఒకసారి వాయించి చూపిస్తాను.
ఆహాహా. తర్వాత అంటే నాకు అనిపించింది పాట పాట ఒక పాట డిజైన్లో కాకుండా ఒక పల్లవి అనుపల్లవి చరణాలు ఇన్ని లైన్లు ఉండాలి, పాత పాట ఇంత పెద్దగా ఉండాలి అనే ఉండదు, క్రియేటివిటీ రూల్స్ ఏ ఉండవు. నాకు అనిపించింది ఈ పాట ఆయన కంపోజ్ చేసినప్పుడు, లిరిక్స్ రాసినప్పుడు, లేకపోతే దర్శకుడు ఐడియా కన్సీవ్ చేసినప్పుడు ఏ ఇలా ఎందుకు ఉండకూడదు పాట అనుకుని చేసి ఉండొచ్చు కదా. సింపుల్గా ఒకటే లైన్ ఉన్న చరణం ఎందుకు పెట్టకూడదు, అవే ఎక్కువ పెట్టుకుందాం, ఒక three three and half minutes అంతే, పాటలు అంతకన్నా ఉండేవి కాదు. What a thought, what a creativity. తర్వాత సంతూర్ బ్యాక్గ్రౌండ్ అయిపోయింది, అది మూడో సంగీతం. మళ్ళీ నాలుగో సంగీతం ఫ్లూట్. ఇది చూడండి ఎంత బాగుంటుందో. బాబా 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 సరి గ ప ద స ని ద స ని ద ప గ ద స ని ద స ని ద ప గ రి గ స రి స రి స. నీ మీరు గమనించి ఉండాలి, క్లియర్గా నీటు వాడారు. మోహన్ రాగాలు ఉండదు కాబట్టి ఇది పహాడీగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది అయిపోయింది. మళ్ళీ మనకి చరణం అయిందా. ఇప్పుడు ఐదో సంగీతం ఏం చేశారంటే ఆయన చేత రాగం పాడించారు. మహేంద్ర కపూర్ గారు రాగం పాడతారు, చూడండి ఎంత బాగుంటుంది. దశ ని రి స ని ద ని ద ని ద ప ప ద ని ద ప ద ప గ రి స గ రి గ. అంటే ఆ గరి సగ రిగ, రిగ అనేది మళ్ళీ మిడిల్ పల్లవి ఆర్ పల్లవిలో జాయిన్ అయిపోతుంది అట్లా. సో ఈ రాగం చూద్దాం. అట్లా.
చెప్పాలంటే ఇంక దీని తర్వాత చరణం లేదు. సో నాలుగు చరణాలే అంతేగా మరి. రెండో సంగీతం, మూడో సంగీతం, నాలుగో సంగీతం, ఐదో సంగీతం. నాలుగు కూడా కాదు, మూడు చరణాలే. ఎందుకంటే ఐదో సంగీతం అయిన తర్వాత ఇక ఆఖరి పల్లవి వచ్చింది తప్ప ఇంక చరణం రాలా. సో ఎస్, మూడే చరణాలు కరెక్ట్. సో రాగం మళ్ళీ చూద్దాం. అయిపోయింది. ఈ ఆఖరి పల్లవి అంతా అయిన తర్వాత ఏం చేశారంటే స్ట్రింగ్స్ పైన పల్లవి ట్యూన్ అంతా వస్తుంది. ఈ సెకండ్ ఫ్రేజ్ మూడు సార్లు ఇచ్చారు. ఇది కోడ అనుకోవచ్చు. పాట చివరిలో ఒక చిన్న అదనపు పొడిగింపు. కార్డ్స్ ఉందని చెప్పేస్తాను, అప్పుడు మొత్తం ప్లే చేయొచ్చు. కార్డ్స్ మూడే మూడు కార్డ్స్, బట్ ఎంత గొప్పగా ఉంటుందో. ఫస్ట్ పల్లవులు మాత్రం ఉంటాయి. చూసారా, F sharp major, G sharp minor, C sharp. చివరి ఇది మర్చిపోయాను. ఈ చిన్న హమ్మింగ్ లా పాడతారు పల్లవి, అదొకటి. సో మొత్తం చెప్పేసినట్టే ఇప్పుడు ఒకసారి మొత్తం పాట అంతా ప్లే చేస్తాను. సో తర్వాత నెక్స్ట్ మ్యూజిక్ సంతూర్, మళ్ళీ చరణం, తర్వాత సంగీతం మళ్ళీ ఫ్లూట్, మళ్ళీ చరణం. మీరు గమనిస్తే కనుక ఈ దాకి గమకం సాతో వేసిన బాగానే ఉంది, ఈ నీతో వేసిన బాగానే ఉంది, నీ వంతో వేసిన బాగానే ఉంది. ఇక్కడ గాకి గా పా అయినా బాగానే ఉంది, గా మా అయినా బాగానే ఉంది. ఆ బాణీలో మరి దమ్ము అటువంటిది. బాబా. సో ఇప్పుడు రాగం, సారీ మళ్ళీ సో ఆ స్ట్రింగ్స్ మీద వావ్ వావ్ ఓకే అంతే. చిన్న పాట, చక్కటి పాట, గ్రేట్ సాంగ్. సో అయిపోయింది ఈ ఒక్క భాగంలోని పాట పూర్తయింది. ఇది వరుస సంఖ్య ప్రకారం చేశాం కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏ పాట అయితే ఉందో, క్రమంలో ఏ పాట అయితే వస్తుందో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.